హాయ్ ఫ్రెండ్స్, నేను డ్రెస్లో మిగిలిన నెట్ క్లాత్ పీస్ అనమాట. సో ఈ క్లాత్ పీస్ని ఎంత చక్కగా యూస్ చేశానో మీరే వీడియోను ఎండ్ వరకు చూడండి. ఇలా చిన్న క్లాత్ పీస్ని తీసుకొని మెజర్మెంట్ కూడా మీకు చూపించాను కదా. ఇప్పుడు ఆ క్లాత్ పీస్ను మనం ఉల్టా పెట్టేసి క్లాత్ను ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత సూది దారము ఉపయోగించి ఫోల్డ్ చేసినటువంటి క్లాత్ పీస్ను కింది వరకు కూడా కుట్టేసుకోవాలి. మనం క్లాత్ను ఉల్టా పెట్టాం కాబట్టి కుట్టిన తర్వాత ఇలా సీదా చేసుకోవాలన్నమాట. తర్వాత మనం ఇంట్లో ఉపయోగించని ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ కానీ లేదంటే ఎలాస్టిక్ ఉంటుంది కదా, ఆ ఎలాస్టిక్ను కూడా ఇక్కడ ఉపయోగించుకోవచ్చు. చేసి చిన్న ఎలాస్టిక్ పీస్ని అయితే తీసుకొని కుట్టినటువంటి క్లాత్ మధ్యలో నుంచి ఆ ఎలాస్టిక్ని తీసి చివరిగా ఎలాస్టిక్ను కూడా ముడి వేసుకోవాలి. అలాగే క్లాత్ చివర్లు కూడా మనకు ఓపెన్ ఉన్నాయి కదా, వాటిని కూడా సూది దారం సహాయంతో ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. స్టిచ్చింగ్ అయితే కంప్లీట్గా అయిపోయింది. మనకైతే హెయిర్ బ్యాండ్ రెడీ. డ్రెస్లో మిగిలిన క్లాత్ను పడేయకుండా ఈ విధంగా మన డ్రెస్కి తగ్గట్టుగా కరెక్ట్గా మంచి మ్యాచింగ్ హెయిర్ బ్యాండ్స్ను.